హాయ్ గైస్, అందరికీ welcome to our channel.
ఎస్, అందరికీ welcome to our channel. విషయం ఏంటంటే వీడు వీడు పెద్ద దొంగోడు,
ఏంటంటే వీడంత కాదు,
నిజంగా వీడు పెద్ద దొంగోడు. మా ఇంట్లో చూస్తారా? సో మా మా ఇంటికి వచ్చామద్దు.
నాటుకోడి అనుకున్నాం
ఎవరి ఇంట్లో ఇది విషయం?
మా ఇల్లు,
మీ ఇంట్లో టేస్ట్ టర్నింగ్
మా ఇల్లు. అబ్బా చూడు, ఊగా గిల్లుకుంటాడు. ఇది భాస్కర్ నచ్చదు నాకు.
కాదు, మా మీద ఎట్లా చుట్టూ కొడతావా? కొట్టు. గైస్ ఏం లేదు, నాటుకోడి పులుసు చేస్తుంది.
చూడు భాస్కర్, పని చేయాలా? చూడు పని చేయాలా?
ఇగో నాటుకోడి పులుసు వాసన వస్తుంది.
బంద్ చేయాలా? ఇంకొకసేపు ఉంచాలా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు? నీకు వచ్చు కదా బాగుంట, నీకు వచ్చు కదా వంటలు, నీకు వచ్చు కదా.
వద్దు రా, ఒక కట్ చేయ,
నాకు ఆ వంట చెప్తుంది గైస్, నాటుకోడి పులుసు. మమ్మీ వంట చేస్తుంది, మమ్మీకి హెల్ప్ చేస్తుంది. సో చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. షూ చెప్పు షూ.
బంద్ చేయాలా? కొద్దిసేపు పెట్టాలా? చూసావా ఒకసారి రుచి? ఇంకా నీళ్ళు నీళ్ళే ఉన్నాయి.
వేసుకుని నోట్లోకి నోట్లోకి వేసుకుంది.
అవు కొద్దిగా దగ్గర కానీ
హెల్పింగ్ నేను పైన పెట్టుకొని చేసుకోమంటే కింద కూర్చొని చేసుకుంటుంది. పాపం కాళ్ళు నొప్పులు అప్పుడే కా ముసలిదైనట్టుంది, అప్పుడే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా. ఏ ముసలిదాని అయినావా బంగారు? నేటికి ముసలిదాని అయినా అప్పుడే?
నీ వల్లే కోపం తెప్పించి తెప్పించి ఉప్పెన సినిమా డైలాగ్ కోప పడి పడి ముసిల్లాన్ని అయిపోయినా.
నా వాళ్ళ ముసలి చికెన్ నాటుకోడి చికెన్ అల్లాడించినట్టు నువ్వు.
I think బాగుంటుంది అనుకో. ఫస్ట్ నుంచి నువ్వు తీసింటే వాళ్ళకి చెప్తుంటే నిన్న నా స్టైల్
ఆ స్టైలా? మొన్న చికెన్ చేసిన వాళ్ళే నీ స్టైల్ అయింది అప్పుడు. అప్పుడు అందరు కామెంట్లు పెట్టినారు, చికెన్ కడగలే అది కడగలే అని పెట్టారు కామెంట్లు.
నా స్టైల్ ఏమని అవునా?
అది ఆల్రెడీ కడిగినదే, కానీ వీళ్ళకి తెలియదు కదా అట్లా.
ఎట్లా చెప్పాలబ్బా మళ్ళీ?
మా మమ్మీ
చెప్పినాను కదా ఆల్రెడీ, మా కోడి చికెనే అందుకే కడిగినాను అని చెప్పినా కదా వాళ్ళకి వీడియోలో.
రొట్టెలు ఏమో కామెంట్స్ ముందు చికెన్ కడుక్కోండి అంట.
ఆల్రెడీ కడిగినాము అని చెప్పినా కదా. మొత్తం వీడియో లెంత్ చూసలేడేమో ఎవడో
ఏమో స ఎవరో కాదా, ఎవరో అక్క,
పక్కన
వాళ్ళకేం తెలుసులే, మనం మధ్యలో వాళ్ళకి తెలియదు కదా మనం కడిగినది. సో అదా చెప్పు షా, ఏమన్నా అట్టేనావా?
అట్టయినా నేను
వాళ్ళు అక్క చూసలేదు కదా, చూసింటే అట్టే నీకు చూసలేదు కదా పాపం.
మనసు వీళ్ళకి
కోడలు కూర్చొని బాగా ఎంటర్టైన్మెంటెడ్ ఎంటర్టైన్మెంటెడ్.
అత్తమ్మ అత్తమ్మ
అత్తమ్మనా? మీ మీ భాషనా అది అత్తమ్మ?
అత్త అంటే అత్తలో అమ్మ కదా.
అత్తలమ్మనా? ఏమో నవ్వుతుంది నవ్వుతుంది.
నేను ఫస్ట్ నుంచి అట్టే పిలుస్తున్నా కదా అత్తమ్మ. ఆ? కొత్తలో ఏ ఫస్ట్ మీ అమ్మ ఏందో ఉప్మా తింటావా అని అడిగింది నన్ను.
నేను చిన్నప్పుడు ఉప్మా ఉప్మా అంటుంది.
కాదు, ఆ రోజు కొత్తగా వచ్చింది కదా ఇంటికి, ఆ రోజు ఉషానా ఏం పేరు నీ పేరు, ఉప్మా తింటావా తినవా అని అడుగుతా కొత్తలో.
కొత్తలోనా?
చూడు బంగారు ఇంకా ఉడకలే.
ఏమో భయ్ ఎట్లా చేస్తుందో అల్లాడి అలా.
వెంట నువ్వుంటే ప్రేమ దేశాన మహారాజు నేనవ్వనా?